మెట్ట ప్రాంతం అభివృద్ధికి కృషి చేస్తారని, నా మొదటి ప్రాధాన్యత ఉదయగిరికే అని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. తాను ఇక్కడ ఒక కార్యక్రమానికి విచ్చేసినప్పుడు తనకు కళ్ళు బాగా లేవని, సరైన వస్తువులు లేవని చెప్పడం వల్లే విపిఆర్ నేత్ర అనే కార్యక్రమాన్ని ప్రారంభించామని తెలిపారు. విపిఆర్తో మా channel 9 input editor Jayaraj face to face.
వివిధ రకాలైన క్యాన్సర్ వ్యాధులకు స్కానింగ్ కూడా ఏర్పాటు చేస్తామని నెల్లూరు పార్లమెంట్ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్తున్నారు. ప్రస్తుతం రామాపురంలో మనం ఉన్నాం. ఆయన ఇప్పుడు ఎందుకు విపిఆర్ నేత్ర ప్రవేశపెట్టాడో ఒకసారి అడిగి తెలుసుకున్నాం.
విపిఆర్ నేతలు అంటే ఇక్కడ ఈ మధ్య వచ్చిన ఒక కార్యక్రమానికి వచ్చి ఉంటే ఒక పెద్ద ఆయన కళ్ళు ప్రాబ్లం అన్నాడు, కళ్ళు కనపడటం లేదు సార్ అని. చూపించుకోవచ్చు కదా అంటే నా పరిస్థితులు ఇక్కడ బాగలేవు సార్, మేము పోలేము, బయటికి పోయి చూపించుకోవాలంటే కూడా మాకు ఆ వసతి లేదు అని. సో ఆ రోజు అదే కృష్ణప్రసాద్, డాక్టర్ కృష్ణప్రసాద్ దగ్గర పోయి ఎట్లా చేస్తే మనం చేయగలుగుతాం సార్ ఇది ఏదన్నా అంటే ఆయన సలహా మేరకు ఈ మిషన్లు పెట్టేయడం, ఒక బస్ తయారు చేయండి సార్, దాంట్లో అయితే మనం చేయగలుగుతాం అని చెప్పి ఈ కార్యక్రమం స్టార్ట్ చేసాం.
సార్, ఈ ప్రాంతానికి వాటర్ కావాలని వాళ్ళు అడిగారు, మీరు హామీ ఇచ్చారు, ఎలాంటి ప్రయత్నాలు చేయబోతున్నారు?
వాటర్కి మనం ఉండే ఇప్పుడు హామీ అంటే మనం చేయగలిగింది ఏంటంటే మనం ఫాలో అప్ చేసి ఈ నీళ్లు ఉదయగిరికి వెలుగొండ నుంచి వాటర్ వచ్చేదానికి చూడాలా, లేదు సోమశిల హై లెవెల్ కెనాలు, ఈ రెండు వసతులు ఉన్నాయి. ఈ రెండు వసతుల మీద మనం పైన మన ముఖ్యమంత్రుల్ని మాట్లాడి మా ఎమ్మెల్యే గారు ఎట్లా దాని మీద ఫాలోఅప్లో ఉన్నాడు, సో ఆయనకి సపోర్టుగా నేను కూడా ఉండి వాటర్ ఈ ప్రాంతానికి వాటర్ తెచ్చే కార్యక్రమం చేయాలి ఈ 2-3 ఇయర్స్లో.
రాబోయే రోజుల్లో క్యాన్సర్ వ్యాధి మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయబోతున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
క్యాన్సర్ వ్యాధి అంటే ఎందుకంటే చెప్తున్నా అంటే ఇది కూడా ఒక బస్సు ఇప్పుడు తయారు చేయించబోతున్నాం, ఇంకా కూడా ఇవ్వలా. ఇది కూడా ఎందుకు చెప్తున్నా అంటే మొన్న కోవూరులో చూస్తే 10% చెక్ చేయించుకున్న వాళ్ళు క్యాన్సర్ వ్యాధి ఉంది. 10,000 మందిలో 1000 మంది అంటే చాలా పెద్ద నంబరు. సో కాన్స్టిట్యుయెన్సీ మొత్తం అన్ని కాన్స్టిట్యుయెన్సీలో మనం కానీ చేయగలిగితే ఆ బస్సు మనం ఆల్రెడీ మేము చేయించాము, కానీ అది స్విమ్స్కి డొనేట్ చేస్తాం. సో అది మళ్ళీ తీసుకురావాలంటే కూడా వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేరు. ఒక నెల 2 నెలలు అంటే ఇచ్చారు. సో ఇప్పుడు మేము ఏమనుకున్నామంటే ఈ క్యాన్సర్ జబ్బు అనేది బాగా స్ప్రెడ్ అవుతుంది, ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయినాయి కేసులు. సో మనం అట్లీస్ట్ ఇనీషియల్ స్టేజ్లో కానీ మనం కానీ దాన్ని డిటెక్ట్ చేయగలిగితే చాలా మంచి అవుతుంది. మనం చాలామందిని మనం వాళ్ళ లైఫ్ని మనం సేవ్ చేసిన అవుతాం. సో అది ఆ బస్సు అనేది ఇప్పుడు నెక్స్ట్ ప్రోగ్రాంలో స్టార్ట్ చేయాలని.